మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి, నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూకపంచశతీసారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 26వ శ్లోకం పాదారవింద శతకం నుంచి 73వది కవిత్వశ్రీ మిశ్రీకరణ. ఈ శ్లోకంలో అమ్మ పాదాలు ఎంతటి మహనీయమైనవి అన్నది వివరిస్తూ ఉన్నారు. అమ్మ పాదాలు ఎలాంటివట? నిపుణౌ అంటే ఎక్స్పర్ట్స్ అట, సమర్థవంతమైనవి, నిపుణులు అని చెప్తున్నారు. దేనిలో? కవిత్వశ్రీ మిశ్రీకరణ. కవిత్వ అంటే కవిత్వము, శ్రీ అంటే సంపద, మిశ్రీకరణ అంటే కలయిక. కవిత్వము మరియు సంపదల కలయికే అమ్మవారి పాదాలట. అమ్మ పాదాలు మనకు సరస్వతి అలాగే లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తాయట. ఇంకో అర్థం ఎలా చెప్పచ్చు అంటే గ్లోరీ ఆఫ్ పోయట్రీ అంటున్నారు. కవిత్వ వైభవాన్ని ప్రసాదిస్తాయి అని అర్థం చేసుకోవచ్చు. కవిత్వము అంటే మానవ భావోద్వేగాల సారాన్ని, అనుభవాలను పరిశీలనగా సంగ్రహించి లోతైన అర్థాన్ని అందించే సామర్థ్యాన్ని మనకు ప్రసాదిస్తాయట అమ్మ పాదాలు. అంతటి శక్తివంతమైనవి అని చెప్తున్నారు. దీనికి ఉదాహరణగా లేదా ఉపమానంగా మూక శంకరేంద్ర సరస్వతి స్వామి వారినే చూపిస్తున్నారు. మూగగా ఉన్న ఆయన 500 శ్లోకాలను పలికారు అంటే ఆయన చేత పలికింపచేసినవి అమ్మ కటాక్షము, అలాగే అమ్మ పాదాలకున్న శక్తి అని చెప్తూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఈ విధంగా సూచన ఇచ్చారట. ఎవరికి? ఎవరింట్లో అయితే పిల్లలు సరిగా మాటలు రాకుండా ఉంటారో అలాంటి వారికి ఆయన ఈ విధంగా సలహా ఇచ్చారట, సూచన చేశారట. వారింట్లో మూక పంచశతి చదివి అమ్మ అనుగ్రహం పొందమని. అమ్మ అనుగ్రహం ఉంటే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయి అని చెప్తున్నారు. విపన్నానాం రక్షణ చణౌ. విపన్నానాం అంటే కష్టాల్లో ఉన్నవారు, ఆపదల్లో ఉన్నవారికి రక్షణ చణౌ, అలాంటి వారికి అమ్మ పాదాలు రక్షణ కవచంలా ఉంటాయట. శ్రీమన్నళిన మసృణౌ. శ్రీమన్నళిన అందమైనవి, లలితమైనవి, తామర పుష్పాల్లాగా శోభాకాంతితో ఉంటాయట అమ్మ పాదాలు. సోణకిరణౌ. సోణకిరణం అంటే అప్పుడే ఉదయించిన బాలభానుని ఉదయ కిరణాల కాంతి మాదిరిగా, అంటే ఎర్రగా మెరుస్తూ ఉంటాయట అమ్మ పాదాలు. మునీంద్రాణం అంతఃకరణ శరణౌ. మునుల యొక్క అంతఃకరణలో అంటే హృదయాలలో కొలువుంటాయట అమ్మ పాదాలు. మందశరణౌ, మందగమనంతో లలితంగా నెమ్మదిగా వెళ్తూ ఉంటాయట, మృదువుగా వెళ్తూ ఉంటాయట. మనోజ్ఞౌ, ఎంతో అందంగా ఉంటాయట, మనసును దోచుకునేంత అందంగా ఉంటాయట. దురితహరణౌ, అవి దురితం అంటే కష్టాలు, హరణం అంటే హరించేవి, కష్టాలను తొలగించేవి అని చెప్పచ్చు. కామాక్ష్యాహ చరణౌ నౌమి. ఓ కామాక్షి మాత, చరణౌ అంటే పాదాలకు, నౌమి అంటే నమస్కరిస్తున్నాను. ఓ కామాక్షి మాత, నేను నీ పాదాలకు నమస్కరిస్తున్నాను అని అర్థం. అమ్మవారి పాదాలు సమర్థవంతమైనవని, కవిత్వాన్ని సంపదను రెండింటినీ ప్రసాదిస్తాయని, అలాగే కవిత్వ వైభవాన్ని కూడా ప్రసాదిస్తాయని, అంతటి శక్తివంతమైనవని, అమ్మ పాదాలు రక్షణ కవచంగా ఉంటాయని, అవి ఎంతో అందమైనవి, లలితమైనవి, తామర పుష్పాల్లాగా శోభాకాంతితో ఎర్రని కిరణాలతో బాలభానుని ఉదయ కిరణాలలాగా మెరుస్తూ ఉంటాయని, మునుల హృదయాలలో కొలువుంటాయని, మనసును దోచుకునేంత అందంగా ఉంటాయని, కష్టాలను తొలగించేవని, అలాంటి అమ్మ పాద పద్మాలకు నేను నమస్కరిస్తున్నాను అని కవి యొక్క భావన.
కవిత్వశ్రీమిశ్రీకరణనిపుణౌ రక్షణచణౌ విపన్నానాం శ్రీమన్నళినమసృణౌ శోణకిరణౌ మునీంద్రాణామంతఃకరణశరణౌ మందసరణౌ మనోజ్ఞౌ కామాక్ష్యా దురితహరణౌ నౌమి చరణౌ.